హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. నిన్న నైట్ వర్షం బాగా పడిందండి. సో అందుకోసమనే నేను కొన్ని విత్తనాలు అయితే నాటాలనుకుంటున్నాను. అవి ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అవి చూపించే ముందు తులసి మొక్క చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇంతకుముందు ప్రూనింగ్ చేసినప్పుడు మొత్తం ఎండిపోయింది అని అన్నారు కదా, కానీ చాలా బాగా వచ్చింది. మరి మట్టి మాత్రం బాగా మెత్తగా తడితడిగా ఉంది. ఇప్పుడు నేను వేయబోతున్న విత్తనాలు ఏంటి అనేది చూపిస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఆకుకూరలు అండి. అంటే చుక్కకూర వస్తుంది కదా, ఆ చుక్కకూర యొక్క పూత అన్నమాట ఇది. తర్వాత కాకరకాయ విత్తనాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడైతే నేను కాకరకాయ విత్తనాలు నాటాలనుకుంటున్నాను. దానికోసమని ఇక్కడ చూడండి, ఈ డబ్బాలో ఉన్న మొక్కను నేను నాటి దాదాపుగా 1 వీక్ వస్తుంది. ఇది పూర్తిగా వాడిపోయినట్లుంది, కానీ లోపల దాని స్టెమ్ అయితే కొంచెం గ్రీన్గానే ఉంది. మరి చూద్దాం ఇది ఏమైనా నాటుకుంటుందేమో. అలాగే ఈ డబ్బా కొంచెం పెద్దగా ఉండడం వల్ల ప్లేస్ ఎక్కువ ఉంది. సో ఇందులో నేను ఒక సైడ్కి కాకరకాయ విత్తనాలు అయితే నాటాలనుకున్నా అండి. చూస్తున్నారు కదా, కాకర విత్తనాలు నాటుతున్నాను. రెండే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఈ రెండు మొక్కల్ని బాగా పెంచామంటే, అంటే ఎక్కువ కేర్ తీసుకొని మంచిగా పెంచామంటే దీని నుంచి చాలా కాకరకాయలు వస్తాయండి. ఇంతకుముందు నేను ఆల్రెడీ ఒకటే మొక్కకి చాలా కాకరకాయలు హార్వెస్ట్ చేశాను అనమాట. సో అందుకోసమని ఇప్పుడు నేను దాని విత్తనాలు ఇక్కడ నాటబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మనం విత్తనాలు ఏవైనా సరే నాటేటప్పుడు ఒకవేళ పొడవుగా ఉంటే విత్తనాలు మనం ఇలా స్ట్రైట్గా నాటుకోవాలన్నమాట. ఇలా నాటుకోవడం వల్ల దాని మొలకలు ఫాస్ట్గా వస్తాయి. ఒకవేళ మనం అడ్డంగా నాటామనుకోండి, అది మొలక రావడానికి కొంచెం టైం తీసుకుంటుంది. నేను ఈ విత్తనాలు ఈవినింగ్ వేసానండి. ఇప్పుడైతే టైం 5:30 6 అవుతుంది. సో ఆల్రెడీ మట్టి తడిగా ఉంది కాబట్టి నేను దీనికి వాటర్ అయితే వేయట్లేదు. మార్నింగ్ వేయాలనుకుంటున్నాను వాటరు. మరి ఎక్కువ వాటర్ వేసినా కానీ మొక్కలకి జోమ్ ఎక్కువ అయిపోయి అవి పండుబారిపోయినట్లు కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో అందుకోసమని కొంచెం కేర్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పుదీనా చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడిప్పుడే స్టార్టింగ్గా కొత్త కొత్త చిగురులన్నీ కింద నుంచి వస్తున్నాయి చూడండి. సైడ్కి అంతా కూడా పైన వైపు అంతా పెద్దగా ఆకులు చాలా బాగున్నాయి. కింద నుంచి చిన్న చిన్న చిగుర్లు వస్తున్నాయి. ఇదొకటే అని కాదండి, కరివేపాకు మొక్క కూడా చాలా బాగుంది. ఫుల్ గుబురుగా వచ్చేసింది అనమాట. నేను దీనికి ప్రూనింగ్ 2 టైమ్సే చేశానండి, అయినా కూడా ఎంత గుబురుగా వచ్చింది చూడండి కరివేపాకు మొక్క. మొక్కలన్నీ ఇలానే ఉన్నాయండి, ఏ మొక్క కూడా వాడిపోయింది అనేది లేదు, చాలా చక్కగా వచ్చాయి. దీనికి అంతటికి కారణం ఏంటంటే మనం సమ్మర్ సీజన్లో ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడము, అలాగే సాలిడ్ ఫర్టిలైజర్స్ని తగ్గించడం అన్నమాట. వర్షాకాలంలో మాత్రం ఎక్కువగా సాలిడ్ ఫర్టిలైజర్సే ఇవ్వాలండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అప్పుడు ఆల్రెడీ మనకి వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి మొక్కలకి ఎక్కువ వాటర్ ఉండే ఉంటుంది. సో అందుకోసమని మనం సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, ఆ వర్షం పడ్డప్పుడు ఆ సాలిడ్ ఫర్టిలైజర్ ఏదైతే ఉందో అది తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించామంటే సమ్మర్లో కూడా మొక్కల్ని చాలా బాగా పెంచుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పిన ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.